అఖిల భారత పింఛన్దారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల 17వ తేదీన జిల్లా కేంద్రం విజయనగరంలోని రాష్ట్ర ప్రభుత్వ పింఛన్దారుల సామాజిక భవనంలో వేడుకలు నిర్వహిస్తున్నామని, ఆ వేడుకల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులంతా భారీగా హాజరై విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వ పింఛన్దారుల సంఘం విజయనగరం జిల్లా అధ్యక్షులు పెద్దింటి అప్పారావు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆదివారం నాడు పింఛన్దారుల భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం నాయకులు, సభ్యులతో కలిసి ఆయన కార్యక్రమం వివరాలను వెల్లడించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, విశిష్ట అతిథిగా జిల్లా ఖజానా అధికారి ఆర్ఏఎస్ కుమార్, గౌరవ అతిథులుగా ఏపీ ఎన్జిఓ అండ్ జీఓ అమరావతి రాష్ట్ర ఉపాధ్యక్షులు డివి రమణ, విజయనగరం జిల్లా అధ్యక్షులు జీవీఆర్ఎస్ కిషోర్, జిల్లా కార్యదర్శి కె సురేష్, ఉప ఖజానా అధికారులు I Ramesh, ఎం ఆదినారాయణలు హాజరవుతారని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో భాగంగా ఈ ఏడాది కూడా పింఛన్దారుల కుటుంబ సభ్యులకు మెగా వైద్య శిబిరంతో పాటు పలు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి నారాయణ, జిల్లా కోశాధికారి ఎం సూర్యనారాయణ, పట్టణ అధ్యక్షులు వడ్డాది సూర్యనారాయణ, కార్యదర్శి సిహెచ్ త్రినాథ్ ప్రసాద్, కోశాధికారి పిఎస్ఆర్ఎన్ రామానుజరావుతో పాటు సభ్యులంతా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తేదీ 17/12/2024 మంగళవారం ఉదయం 10 గంటలకు అఖిల భారత పింఛను దినోత్సవ వేడుకలు స్థానిక పింఛనుదారుల సామాజిక భవనంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే గౌరవ అతిథిగా జిల్లా ఖజానాధికారి గారు కూడా వేంచేస్తున్నారు. ఇంకా ఇతరత్ర ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా పాల్గొంటారు. కాబట్టి మా రాష్ట్ర ప్రభుత్వ పింఛన్దారులందరికీ ఒక మనవి. ఇది మనకి పండగ రోజు 17వ తారీఖు కాబట్టి ఇది భారతదేశం అంతా జరుపుకుంటారు. మన విజయనగరం కూడా జరుపుతున్నాం. కాబట్టి మీరు అందరూ దయచేసి మీ అమూల్యమైన కాలాన్ని వెచ్చించి ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీ అందరికీ మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి తప్పక విచ్చేసి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
All India Pensioners Day celebrations సందర్భంగా స్థానిక ఎన్జిఓ పెన్షన్ హోమ్లో ఉన్నటువంటి హాల్లో ఎన్జిఓ హోమ్లో medical camp, eye medical camp, dental medical camp కూడా ఏర్పాటు చేశాం. అలాగే 75 సంవత్సరాలు పూర్తయినటువంటి పింఛనుదారులకు సన్మానం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి లోకల్గా ఉన్నటువంటి పింఛనుదారులందరూ కూడా ఆ రోజు ఉదయం 10 గంటలకల్లా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఒక ముఖ్య గమనిక ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు మీకు ఇచ్చినటువంటి ఒక చిన్న బుక్ ఉంటుంది. ఆ బుక్ని తీసుకొని మాత్రం తప్పకుండా రావాలి. వచ్చి ఈ కార్యక్రమం మంద కాబట్టి, ఇది మన పండగ కాబట్టి దీన్ని జయప్రదం చేయడంలో ప్రతి వారు కూడా భాగస్వాములు కావాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. తేదీ 17/12/2024 మంగళవారం ఉదయం 10 గంటలకు అఖిల భారత పింఛను దినోత్సవ వేడుకలు స్థానిక పింఛనుదారుల సామాజిక భవనంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నారు. అలాగే గౌరవ అతిథిగా జిల్లా ఖజానాధికారి గారు కూడా వేంచేస్తున్నారు. ఇంకా ఇతరత్ర ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా పాల్గొంటారు. కాబట్టి మా రాష్ట్ర ప్రభుత్వ పింఛన్దారులందరికీ ఒక మనవి. ఇది మనకి పండగ రోజు 17వ తారీఖు కాబట్టి ఇది భారతదేశం అంతా జరుపుకుంటారు. మన విజయనగరం కూడా జరుపుతున్నాం కాబట్టి మీరు అందరూ దయచేసి మీ అమూల్యమైన కాలాన్ని వెచ్చించి ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీ అందరికీ మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది కాబట్టి తప్పక విచ్చేసి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
All India Pensioners Day celebrations సందర్భంగా స్థానిక ఎన్జిఓ పెన్షన్ హోమ్లో ఉన్నటువంటి హాల్లో, ఎన్జిఓ హోమ్లో medical camp, eye medical camp, dental medical camp కూడా ఏర్పాటు చేశాం. అలాగే 75 సంవత్సరాలు పూర్తయినటువంటి పింఛనుదారులకు సన్మానం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి లోకల్గా ఉన్నటువంటి పింఛనుదారులందరూ కూడా ఆ రోజు ఉదయం 10 గంటలకల్లా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఒక ముఖ్య గమనిక ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు మీకు ఇచ్చినటువంటి ఒక చిన్న బుక్ ఉంటుంది. ఆ బుక్ని తీసుకొని మాత్రం తప్పకుండా రావాలి. వచ్చి ఈ కార్యక్రమం మంద కాబట్టి, ఇది మన పండగ కాబట్టి దీన్ని జయప్రదం చేయడంలో ప్రతి వారు కూడా భాగస్వాములు కావాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాం.